సందర్భంలో చాలా మంది మరి యువత చిన్నపిల్లలుగా ఉన్నారు, ఇప్పుడు యువకులుగా మారింది. వాళ్ళకు కూడా ఈ తెలంగాణ రాష్ట్ర ఉద్యమ ఏర్పాటు, తెలంగాణ ఉద్యమం యొక్క గొప్పతనం, తెలంగాణ రాష్ట్ర ఉద్యమం ఏ విధంగా జరిగింది, ఎన్ని రకాల కేసులు పెట్టి ఇబ్బంది పెట్టి భయభ్రాంతులకు గురి చేసింది కేసీఆర్. ఈ గొప్పతనాన్ని మరి మనం మెదక్ పట్టణంలో కూడా ఒక గొప్పగా జరుపుకోవాలని చెప్పేసి ఉద్దేశం కొద్దే మన గౌరవ కేటీఆర్ గారి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాన్ని తూచా తప్పకుండా పాటించి అందరం కూడా పెద్ద ఎత్తున హాజరై ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం. జై తెలంగాణ. దయచేసి కార్యక్రమాన్ని జరిగే సందర్భాన్ని ప్రతి సంవత్సరం కూడా మనం 29వ డేటు గౌరవ కేసీఆర్ గారు ఆమరణ నిరాహార దీక్ష చేసిన సందర్భాన్ని పురస్కరించుకొని దీక్షా దివస్ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉంటాం. మరి అలాంటి కార్యక్రమాన్ని నిర్వహించుకునే సందర్భం వచ్చింది కాబట్టి దాంట్లో ప్రిపరేటరీ మీటింగ్ ముందుగా ఎట్లా నిర్వహించుకోవాలి, ఎట్లా నిర్వహించుకోవాలి అనే దాని మీద ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకోమని చెప్పి గౌరవ కేటీఆర్ గారి ఆదేశాలు. దానికి అనుగుణంగానే మనము యాక్చువల్గా అన్ని జిల్లాలలో కూడా రేపు పెట్టుకుంటా ఉన్నారు. అన్ని ప్రిపరేటరీ మీటింగ్ 26 డేట్ నాడు పెట్టుకుంటా ఉన్నారు. 26 నాడు మనకు చాలా 2024 సెన్సెస్ ప్రకారం ఏమో బీసీలకు తీసుకుంటా అన్నాడు లెక్క, ఎస్సీ ఎస్టీలకేమో 11 సెన్సెస్ ప్రకారం తీసుకుంటారు. ఇట్లా కూడా వాళ్ళకు కూడా న్యాయం చేసింది. అంటే ఎవరికి కూడా న్యాయం చేయలేదు. కేవలం 3,000 కోట్ల రూపాయలు వస్తాయి లేకపోతే రావు అనే దాని మీదనే ఎలక్షన్ పెట్టాలని చెప్పేసి సర్పంచ్ ఎన్నికలకు పోతా ఉన్నారు. ఈ సర్పంచ్ ఎన్నికలు పెట్టే పరిస్థితి తెచ్చుకున్నాడు ఆయన. మరి కోర్టు ఏం తీర్పిస్తుందో, గవర్నమెంట్ ఏం డిసిషన్ తీసుకుంటుందో, నోటిఫికేషన్ కూడా వస్తుండొచ్చు. దయచేసి మా విలేజెస్ అందరికీ, మా నాయకులందరికీ కూడా రిక్వెస్ట్ ఏంటంటే, ఒకవేళ సర్పంచ్ ఎన్నికలు కనుక జరిగేది ఉంటే మనందరం కూడా సిద్ధంగా ఉండాలి, అందరం రెడీ ఉండాలి ఎన్నికలకు. ఇక్కడ రిజర్వేషన్లు తప్పుతున్నాడు కానీ 42% రిజర్వేషన్ బీసీలకు ఇవ్వలేదు. మరి బీసీ నాయకులందరూ కూడా వీటి విషయంలో ఆలోచించాలని మన ఊరూరా కూడా కంపల్సరీ మరి ఆ విషయం నిన్న బీసీ మీటింగ్ చేసిందో అదే ప్లేస్ లా ఒక బీసీ గర్జన పెట్టాలని చెప్పేసి గౌరవ కేటీఆర్ గారు చెప్తే ఆలోచన చేసింది. కానీ ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఎలక్షన్ కోడ్ రాబోతుంది అనే నినాదంలో మనం దాన్ని వాయిదా వేసుకున్నాం. డెఫినెట్ గా రాబోయే కాలంలో బీసీలందరినీ ఏకం చేస్తాం. అయితే అంతలోపల ఎలక్షన్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ ఎలక్షన్స్ కూడా మనం తప్పకుండా ఎదుర్కొంటాం. తప్పకుండా మంచి మెజార్టీ మన నాయకులు కొట్లాడి కష్టపడి సాధించుకోవాల్సిన అవసరం ఉంది. మన మంచి సర్పంచ్లను గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. డెఫినెట్ గా మనందరం కూడా కష్టపడి గెలిపించుకుందాం. ఒకటి.
రేపు 29 నాడు దీక్షా దివస్ ఏదైతే ఉందో దాని ఏర్పాట్ల విషయంలో ఇవాళ సన్నాహక సభ పెట్టమన్నారు. వాస్తవంగా 26 నాడు పెట్టమన్నారు, కానీ అవలంబించాల్సిన విషయాలు ఒకటి, ఆ రోజు ఏదైతే తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారు చేసినటువంటి కృషి, తర్వాత దీక్ష ఏదైతే ఉందో, ఎందుకంటే చెన్నారెడ్డి కాలం అప్పటి నుంచి కూడా మన తెలంగాణ కొరకు కష్టపడ్డ లీడర్లు చాలా.